నమస్తే. మొన్నటి వరకు మాల్దీవులు, అంతకుముందు శ్రీలంక, పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్. ఆయా దేశాల్లో భారత్కు వ్యతిరేక పవనాలు వీచేలాగా చైనా కుట్రలు పన్నుతోంది. బంగ్లాలో ప్రబలుతున్న భారత్ వ్యతిరేకత అనే సంపాదకీయంలో ఉన్న సారాంశం ఒక్కసారి చూద్దాం. ఇండియా అవుట్ నినాదంతో గత సెప్టెంబరులో ఎన్నికల గోదాలో దిగిన మాల్దీవుల విపక్ష నేత మొహమ్మద్ మొయిజ్జు అధ్యక్ష పీఠాన్ని కైవసం చేసుకున్నారు. బంగ్లాదేశ్లో మాత్రం ఆ పాచిక పారలేదు. ప్రజల మనసుల్లో భారత వ్యతిరేక భావోద్వేగాలను రగిలించడం ద్వారా షేక్ హసీనా సర్కారును కూలదొయ్యాలనుకున్న ప్రధాన విపక్షం బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ జనవరి ఎన్నికల్లో మట్టి కరిచింది. అక్కడ ఇండియా అనుకూల హసీనాయే ఐదోసారి ప్రధాని పీఠం దక్కించుకున్నారు. ఆ తరువాత కూడా బిఎన్పి అంటే బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ భారత వ్యతిరేక ప్రచారాన్ని ముమ్మరంగా చేపడుతోంది. ఇండియా దీన్ని అంతర్జాతీయంగా తన పలుకుబడికి, ప్రతిష్టకు, వాణిజ్యానికి, సంబంధాలకు ఎదురవుతున్న సవాలుగానే చూడాలి. మాల్దీవుల్లో మాదిరిగానే బంగ్లాదేశ్లోనూ ఇండియా అవుట్ ప్రచారం వెనుక చైనా ప్రోద్బలం ఉందన్న విశ్లేషణలు భారత్కు హెచ్చరికలు. చైనా పాకిస్తాన్లకు అనుకూలమని ముద్రపడిన ఈ బిఎన్పి ఇండియా అవుట్ నినాదంతో ఇటీవలి పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కొంది. ఓటమి పాలైన తరువాత భారతీయ వస్తువులను బహిష్కరించండని వీధుల్లో నిరసనలు, ప్రదర్శనలు చేస్తోంది. ప్యారిస్లో ఉంటున్న బంగ్లాదేశీ వైద్యుడు పినాకి భట్టాచార్య ఓటర్లను ప్రభావితం చేసేలా సామాజిక మాధ్యమాల్లో ప్రచారం సాగించడంలో దిట్ట. ఆయన సూచన మేరకే ఈ బిఎన్పి నేతలు ఇండియా అవుట్ ప్రచారాన్ని భుజానికెత్తుకున్నట్లుగా విశ్లేషణలు వినిపిస్తూ ఉన్నాయి. బంగ్లాదేశ్ అంతర్గత వ్యవహారాల్లో భారత్ జోక్యం చేసుకుంటోందని, హసీనా నెగ్గేలా అప్రజాస్వామిక చర్యలకు దిగిందని భట్టాచార్య తన మద్దతుదారులకు నూరిపోస్తున్నారు. భారతీయ వస్తువులను బహిష్కరించాలంటూ సామాజిక మాధ్యమాల్లో బంగ్లాదేశీయులకు పిలుపునిస్తూ ఉన్నారు. అమెరికా, ఐరోపా దేశాల్లో ఉంటున్న ప్రవాస బంగ్లాదేశీయులు కొందరు ఆయనకు వంత పాడుతున్నారు. ఆ క్రమంలోనే బిఎన్పి సీనియర్ నేత రుహుల్ కబీర్ రిజ్వీ ఇటీవల తన మెడలోని కశ్మీర్ శాలువాను విసిరికొట్టారు. ఇతర విపక్ష నేతలు సైతం భారతీయ వస్తువులను ధ్వంసం చేస్తూ సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. వాటికి స్పందించిన ప్రధాని షేక్ హసీనా విపక్ష నేతలు ముందుగా తమ భార్యల వద్దనున్న భారతీయ చీరలను తగులబెట్టాలంటూ చురకంటించారు. భారతీయ చీరలకు బంగ్లాదేశ్లో భారీ డిమాండ్ ఉంది. విపక్ష నేతల బంధువులు చాలామంది ఇండియా నుంచి వాటిని తీసుకువెళ్ళి విక్రయిస్తూ ఉంటారు. భారత్ నుంచి వచ్చే ఉల్లిపాయలు, మసాలాలు, వెల్లుల్లి, అల్లం పేస్టులను కూడా వాడటం మానేయండి అంటూ విపక్ష నేతలను ఉద్దేశించి హసీనా వ్యాఖ్యానించారు. మన దేశం నుంచి కాఫీ, తేయాకు, చక్కెర, మిరియాలు, కారం, అల్లం, పసుపు, మసాలా దినుసులు, ఎలక్ట్రానిక్ ఉపకరణాలు, ప్లాస్టిక్ వస్తువులు బంగ్లాదేశ్కు ఎగుమతి అవుతూ ఉంటాయి. అక్కడి నుంచి నాణ్యమైన వస్త్రాలు, దుస్తులతో పాటుగా తోలు, రసాయనాలు, పాదరక్షలు, ఇనుము వంటివి మనకు వస్తాయి. దక్షిణాసియాలో భారత్కు మూడో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి ఢాకాయే. ఆసియా ప్రాంతంలో బంగ్లాదేశ్ నుంచి అత్యధికంగా దిగుమతులు చేసుకుంటున్నది ఇండియానే. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఉభయ దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం విలువ ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు. ఒకప్పుడు విశాల భారత ఉపఖండంలో అంతర్భాగమైన బంగ్లాదేశ్ సంస్కృతి సంప్రదాయాల పరంగా భారత్కు ఎంతో దగ్గరైన దేశం. చారిత్రకంగా, భాషాపరంగా రెండు దేశాల మధ్య పురాతన కాలం నుంచి దృఢమైన సంబంధాలున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఆవిర్భవించిందే భారత సహకారంతో. కొత్త తరానికి ఈ విషయం అంతగా తెలియదు కాబట్టి భారత వ్యతిరేక భావజాలాన్ని వ్యాప్తి చేయడం ద్వారా యువ ఓటర్లను ఆకర్షించవచ్చు అన్నది ఈ బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ ఎజెండాగా కనిపిస్తూ ఉంది. కానీ అదేమంత సులభం కాదు. చైనా బంగ్లాదేశ్లో షిప్పింగ్, రైల్వే, జాతీయ రహదారులు, విద్యుత్ ప్రాజెక్టులకు ఆర్థిక సహకారం అందిస్తోంది. ఇరవై ఏడు ప్రాజెక్టులకు రుణాలు ఇచ్చింది. భవిష్యత్తులో బిఎన్పి అధికారంలోకి వస్తే చైనా ఆ ప్రభుత్వం ద్వారా భారత వ్యతిరేక విధానాలను అమలుపరిచే ప్రమాదం ఉంది. అదే జరిగితే ఇండియా వాణిజ్యపరంగా, భౌగోళికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. భారత్లో చదువుతున్న విదేశీయుల్లో సంఖ్యాపరంగా బంగ్లాదేశీ విద్యార్థులు మూడో స్థానంలో ఉన్నారు. వారికి అందిస్తున్న ఉపకార వేతనాల సంఖ్యను పెంచాలి. ఆ దేశంతో వాణిజ్యాన్ని బలోపేతం చేసుకోవాలి. బంగ్లాదేశీయుల మనస్సుల్లో బలమైన సానుకూల ముద్ర ఉన్నంత వరకు భారత వ్యతిరేక ప్రచారంతో విపక్షాలకు నికరముగా వనగూడేది ఏమీ ఉండదు అనేది తమ్మిశెట్టి రఘుబాబు గారి సంపాదకీయ సారాంశం. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.